Hello, welcome to Telugu Capital TV. నేను మీ రవి. ఈరోజు మనతో స్పెషల్ గెస్ట్ ఉన్నారు, psychologist and lifestyle designer Padma Trivikram గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే రవి గారు, thank you very much ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు తెలుగు క్యాపిటల్ టీవీకి ధన్యవాదాలు.
Yeah, మీరు మా స్టూడియోకి రావడం చాలా హ్యాపీగా ఉంది మేడం. మీ ప్రొఫైల్ చూసాము, 40 ఇయర్స్కే సైకాలజిస్ట్గా మారారు. ఎలా madam, how it possible?
అంటే Psychologist అన్నది అవడం అంటూ ఏం ఉండదండి ప్రత్యేకంగా.
Okay.
అంటే ఓ ఎంఏ సైకాలజీ అని, డిప్లొమాస్ అని, కానీ ప్రతి మనిషిలోనూ కూడా ఒక Psychologist ఉంటాడు, ప్రతి మనిషికి కూడా. కానీ మనకు తెలియదు అంతే.
Yeah
so ప్రతి మనిషిలో కూడా ఒక Psychologist, సహజమైన Psychologist ఉంటాడు. అతనే మనకు చెప్తూ ఉంటాడు మంచి ఏంటి చెడు ఏంటి అని. మనం వింటామా వినమా అన్నది తర్వాత విషయము, బట్ మన ఇన్నర్ వాయిస్ అని ఉంటుంది కదా, అదే Psychologist అంటేనండి.
yeah okay. Madam, psychologist and lifestyle designer అన్నారు కదా, సైకాలజిస్ట్కి లైఫ్ స్టైల్ డిజైనర్కి ఏంటి తేడా?
అవునండి, చాలా మంచి ప్రశ్న వేశారండి. సో Psychologist అంటే ఏంటంటే ఒక స్పెషలిస్ట్ ఉంటారు. అంటే ఒక చైల్డ్ Psychologist, ఒక క్లినికల్ Psychologist, లేకపోతే ఒక స్పోర్ట్స్ Psychologist, ఇలా రకరకాల ఫీల్డ్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు మనకు హాస్పిటల్స్లో ఉంటారు కదా, హార్ట్ సర్జన్ అని, న్యూరో సర్జన్ అని, అట్లా రకరకాలుగా ఎలా ఉంటారో సైకాలజిస్టులు కూడా రకరకాలుగా ఉంటారు. So Life style designer అంటే ఏంటంటే జనరల్ సజెషన్, జనరల్ ఫిజిషియన్ లాంటిది అనమాట.
Okay.
సో మనం ఫస్ట్కి ఏదైనా ప్రాబ్లం వస్తే మనం డైరెక్ట్గా ఎక్స్పర్ట్స్ దగ్గరికి వెళ్ళంగా, మన Family physician దగ్గరికి వెళ్తాం.
Okay. Yeah.
వెళ్ళి అతను గైడ్ చేస్తాడు మనం ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి మన పరిస్థితి ఏంటి అనేసి. సో లైఫ్ స్టైల్ డిజైనర్ అనేది ఒక జనరల్ ఫిజిషియన్ లాంటిదండి. సో చిన్న చిన్న సమస్యలన్నీ మేము పరిష్కరిస్తాము.
Okay. Yeah.
So అది మరీ ముదిరిపోయి దానికి మెడిసిన్ అది అవసరం అవ్వాలి అనుకుంటే we suggest psychiatrist అనమాట. Psychiatrist అంటే ఏంటంటే వాళ్ళకి డాక్టర్ ఉండాలి కంపల్సరీగా. They can prescribe medicine. ఇప్పుడు స్క్రీజోఫ్రీనియా అని, డిప్రెషన్స్ అని, వీటన్ని రకరకాల మాటలు మనం వింటున్నాం కదా.
Yeah.
So medicine ఎవరైతే ప్రిస్క్రైబ్ చేస్తారో వాళ్ళు Psychiatrist.
Okay.
Psychologist అంటే జనరల్ ఫిజిషియన్ లాంటి వాడు. ఇంకా లైఫ్ స్టైల్ డిజైనర్ అంటే ఏంటంటే I am capable to do any kind of counselling, అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, Because of life ఎక్స్పీరియన్స్తో వస్తుంది అనమాట లైఫ్ స్టైల్ డిజైనింగ్ అన్నది.
Okay. Yeah.
So అది నాకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను దీనికే పరిమితం కాకుండా, ఎందుకంటే I have crossed all the stages.
Okay. Okay.
Childhood cross అయ్యాను, అడాలసెన్స్ క్రాస్ అయ్యాను, తర్వాత ప్రౌఢత్వం క్రాస్ అయ్యాను, ఇప్పుడేమో ఈ వయసులో ఉన్నాను. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ సమస్యని I can relate with my experience.
Okay.
అంటే అందరి ఎక్స్పీరియన్స్ ఒకేలా ఉండాలని లేదు, But route ఒకటే ఉంటుంది.
Yeah. Yeah.
ప్రతి ఒక్కళ్ళ బాధకి ఆనందానికి కారణం ఒకటే కారణం, పెద్ద పెద్ద కారణాలు ఏమి ఉండవు.
Yes.
సో అలాంటివన్నీ నేను ఐడెంటిఫై చేస్తానని నేను అలా లైఫ్ స్టైల్ డిజైనర్ అని పెట్టుకుని I can address any one అనమాట విత్ My experience.
Okay. Okay.
ఎవరైనా ఇప్పుడు ఒక కెరీర్ గైడెన్స్ కావాలనుకోండి, దానికి ఎలా ఉండాలి, అసలు ఎలా మీరు ఒక ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎంపీసీ తీసుకోవాలా, బైపీసీ తీసుకోవాలా, సో ఏ కోర్సు తీసుకోవాలి అన్న దాని మీద మేము వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క అభిరుచిని బట్టి, వాళ్ళ యొక్క క్యాపబిలిటీస్ని బట్టి మేము సజెస్ట్ చేస్తాం.
Yeah! Okay.
అలాగే ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి రకరకాల ఫ్యామిలీ సమస్యలు వస్తాయి. సో నేను అవన్నీ ఫేస్ చేసే కదా ఈ స్టేజ్కి వచ్చాను.
Yeah!
ఎవరు సమస్య లేకుండా ఎవరు ఎదగరు. సో సమస్యలతోనే మనం ఎదుగుతాం. సో నాకు తెలిసిన పరిష్కారం నేను వాళ్ళకి చూపిస్తాను, నాకు అనుభవంలో వచ్చింది అయితే కనుక.
Okay. Yeah! Okay.
So అది మెయిన్గా లైఫ్ స్టైల్ డిజైనర్ అంటే we can address all kind of people అనమాట.
Okay.
ఆడ మగ అంటే నేను ఫీమేల్ అయినంత మాత్రాన మగవాళ్ళ ప్రాబ్లమ్స్ తెలియకుండా ఉండవు కదా.
Yes.
ఎందుకంటే మనకు ఒక కొడుకు ఉంటారు, భర్త ఉంటారు, తండ్రి ఉంటారు, అన్నయ్య ఉంటాడు.
Yes.
సో మనకు అందరి ప్రాబ్లమ్స్ తెలుస్తాయి.
Okay.
So కాబట్టి we can general physician అనమాట నేను, నథింగ్ బట్.
చాలామంది మిమ్మల్ని అప్రోచ్ అయ్యి ఉంటారు. వాళ్ళకి సైకాలజిస్ట్‌గా మీరు చాలా వాళ్ళకి చెప్పుంటారు. అసలు ఎలాంటి సమస్యలతో వస్తూ ఉంటారు మీ దగ్గరికి?
ఎక్కువగా నేను చూసిన సమస్యలు ఏంటంటే ఒక బాధ మనిషికి లోపల, నాకు గుర్తింపు లేదు, సెల్ఫ్ పిటి ఎక్కువ ఉందండి.
ఓకే. ఓకే.
సో సెల్ఫ్ పిటి అనేది చాలా చాలా ప్రమాదం. అది స్లో పాయిజన్ లాంటిది.
ఓకే.
అది ఎంతంటే మనకి తెలియకుండానే మన ఎబిలిటీస్ అన్నింటినీ చంపేస్తుంది. నన్ను ఎవరు గుర్తించటం లేదు. ఫస్ట్ నేను ఎందుకు నిన్ను గుర్తించాలి? ఒక మాట, నువ్వేంటి? ఇప్పుడు గుర్తింపు ఎవరికి వస్తుందండి?
యెస్.
ఒక మోడీ గారికి వస్తుంది, లేకపోతే ఒక మన రేవంత్ రెడ్డి గారికి వస్తుంది, లేకపోతే కేసీఆర్, కేటీఆర్, వీళ్ళు వాళ్ళంతా పబ్లిక్ ఫిగర్స్.
అవును. Hero. Yeah! Yeah!
So నీకు రికగ్నిషన్ ఎక్కడి నుంచి రావాలి? ఫస్ట్ ఇంటి నుంచి రావాలి. మనం ఇంట్లో మనమే పిఎం, మనమే CM, మనమే సిఈఓ కదా.
Okay. Yes. మనమే బాస్.
సో ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని ఒక సామెత కూడా ఉంది.
యెస్.
కాబట్టి గుర్తింపు మనకి రావాలంటే మనం పక్క వాళ్ళ గుర్తింపు ఇవ్వడం నేర్చుకోవాలి. అంతేగాని మనం ఏదిస్తే తిరిగి మనకు అదే వస్తుంది. ఇప్పుడు నేను మిమ్మల్ని చూసి నవ్వాను అనుకోండి, మీరు నవ్వుతారా, చిరాగ్గా వెళ్ళిపోతారా?
నవ్వుతాం.
నవ్వుతారు. కానీ మీరు నవ్వలేదనుకోండి, నేను నవ్వుతానా?
నవ్వరు.
నవ్వరు కదా.
యాహ్!
సో నీకు ఏది లేదో అది నువ్వు పక్క వాళ్ళకి ఇవ్వడం నేర్చుకో. నేర్చుకుంటే నీకు ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి.
ఈ జనరేషన్‌కి ఏంటంటే చాలా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతున్నారు. ప్రతి ఒక్కరు చిన్న, పెద్ద తేడా లేకుండా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతున్నారు. కొంతమంది సూసైడ్ కూడా చేసుకుంటున్నారు.
అవునండి,
కానీ ఇప్పుడున్న సొసైటీకి మీలాంటి మోటివేటర్, సైకాలజిస్ట్ చాలా అవసరం ఉంది.
అవునండి.
సో, అలాంటి వారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ముందు మనం ఏంటి అన్నది మనం గమనించుకోవాలండి. మనం సంతోషంగా ఉన్నామా, బాధగా ఉన్నామా, ప్రతిదానికి ఒక క్వశ్చన్ వేయడం నేర్చుకోవాలి.
ఓకే.
అయితే మనం ఎదుటి వాళ్ళకి ప్రశ్నలు వేస్తాం, కానీ మనకి మనం ప్రశ్నలు వేసుకోం.
ఓకే.
ఎప్పుడైతే మనకి మనం ప్రశ్నలు వేసుకుంటామో అప్పుడు మన ఎదుగుదల అన్నది మొదలవుతుంది.
ఓకే.
అంతేగాని పక్క వాళ్ళకి వేస్తే వాళ్ళకి చిరాకు వస్తుంది, మనతో మాట్లాడడం మానేస్తారు. సో ఏ ప్రశ్న అయితే నువ్వు పక్క వాళ్ళకి వేయాలని అనుకుంటున్నావో ముందు ఆ ప్రశ్న నువ్వు వేసుకో.
ఓకే.
సో నీకు కరెక్ట్గా క్లారిటీ అనేది వస్తుంది అనమాట.
నన్ను ఎవరు గుర్తించటం లేదు, నాతో ఎవరు మాట్లాడరు, పోనీ నువ్వు మాట్లాడు పక్క వాళ్ళతో.
ఓకే.
అంతే కదా.
అంతే.
అంతేకాని గింజుకొని వాళ్ళు అలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారు అనేసి బాధపడిపోతే ఏమొస్తుంది? It is waste of time.
yeah! హ్మ్.
Waste of time is a crime అండి.
ఓకే.
ఎందుకంటే కాలం ఏది వరకు కోసం ఆగదు, అలా వెళ్ళిపోతూనే ఉంటుంది.
హ్మ్.
సో మనకు తెలియకుండానే చాలా క్రైమ్స్ చేస్తున్నాం.
ఓకే. హ్మ్.
టీవీలు చూసి, సెల్ ఫోన్స్ చూసి, యూట్యూబులు చూసి, అది చూసి ఇది చూసి. నిజంగా దాని నుంచి ఏదైనా నేర్చుకుంటే పర్వాలేదు.
ఓకే.
అందులో వయసులో ఉన్న పిల్లలు అసలు సమయాన్ని వృధా చేయకూడదు.
హ్మ్. యెస్.
ఎందుకంటే అది వాళ్ళ భవిష్యత్తుని నిర్ణయించే సమయం కదా.
హ్మ్.
సో దానికి ఎంత బాగా వాడుకోవాలి అన్నది వాళ్ళకి తెలియాలి.
యాహ్!
కానీ అందరికీ టైం సరిపోలేదంటారు, మళ్ళీ బోర్ కొడుతుంది అంటారు.
హ్మ్.
ఎంత కాంట్రవర్సీ అండి ఇది.
హ్మ్. యెస్.
ఓ పక్క టైం సరిపోలేదు, అసలు దేనికి టైం లేదంటారు.
హ్మ్.
దేనికి టైం లేదు? నీకు అవసరమైన వాటికి టైం లేదు, ఇష్టమైన వాటికి అన్నిటికీ టైం ఉంది.
హ్మ్. ఓకే.
అవసరం వేరు, ఇష్టం వేరు.
హ్మ్.
నీకు చదువుకోవడం అవసరం, టీవీ చూడడం ఇష్టం, మరి నీకు ఇష్టానికి టైం ఉంది.
ఓకే. హ్మ్.
సో నీ ప్రయారిటీ అది, అంతే.
యాహ్!
సో టైం లేదు, అది లేదు, ఇవన్నీ ఎక్స్క్యూజెస్ అండి.
హ్మ్.
సో నీ ప్రయారిటీస్ని నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు కదా, మరి బాధపడకూడదు, అంతే కదా.
ఓకే. హ్మ్. యెస్.
ఈ జీవితం ఏంటంటేనండి, అవసరాలకి ఇష్టాలకి మధ్య ఘర్షణ, అదే డిప్రెషన్కి కారణం.
హుహు.
సో ఈ ఘర్షణ గ్యాప్ ఎంత ఉంటుందో అంత స్థాయిలో డిప్రెషన్స్ అవి పెరుగుతాయి అన్నమాట.
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎగ్జామ్స్ ముందుంటాయి, టీవీలో మ్యాచ్ వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో మనసేమో మరి మ్యాచ్ చూడమంటుంది న్యాచురల్గా, కానీ అవసరం ఇది.
యెస్. యెస్. హ్మ్.
సో అవసరాలను ఇష్టాలుగా చేసుకోండి, ఇష్టాలను అవసరాలుగా చేసుకోండి, అప్పుడు ఏ సమస్య రాదు.
హ్మ్. ఓకే. యాహ్!
ఇది నేను అందరికీ చదువుకునే పిల్లలకి ముఖ్యంగా చెప్పేది, don't complaint about everything.
యాహ్! హ్మ్. Okay.
ఆ కంప్లైంట్ నేచర్ తగ్గించుకోండి, ముందు పాజిటివిటీని చూడండి.
హ్మ్. హ్మ్.
చూస్తే మనకు అన్నీ అనుకూలంగానే ఉంటాయి.
ఓకే.
యద్భావం తద్భవతండి.
హ్మ్.
ఈ సృష్టిలో లోపం లేదు, మన దృష్టిలోనే ఉంది. మనకు అందరూ చెడ్డవాళ్ళగానే కనిపిస్తారు.
ఓకే.
అంటే చెడ్డదనం మనలో ఉంది, మన ఆలోచనలో ఉంది, కానీ లేదు.
హ్మ్.
మనం చూసే విధానాన్ని బట్టి మన ప్రపంచం ఉంటుంది.
సినిమా అంటే గుర్తొచ్చింది మేడం. రీసెంట్‌గా ఒక ఇష్యూ నడుస్తుంది. సంధ్యా థియేటర్ దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్‌ని కోల్పోయారు.
అవునండి, చాలా అవును,
మేడం, అంటే వాళ్ళ ఇంటి పరిస్థితి ఏంటి? వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? యాజ్ ఏ ఒక సైకాలజిస్ట్‌గా మీరేం చెప్తారు?
చాలా బాధాకరమైన విషయం అండి ఇది.
హ్మ్.
అదే ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అంటే కర్ణుడికి చావుకి కారణాలు అనేకం అన్నట్టు మనం ఇక్కడ ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు.
హ్మ్. యాహ్!
సో కాబట్టి ఇలాంటి టైంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బాగుండేది అని అనిపిస్తుంది.
హుహు.
సో నిజంగా చాలా బాధ అనిపించింది నాకు కూడా ఇది టీవీలో అది చూసినప్పుడు.
హ్మ్.
మళ్ళీ దాని మీద పెద్ద చర్చ, ఇంత డబ్బులు ఇస్తాము, అంత డబ్బులు ఇస్తాము, అంతసేపు డబ్బులు ఇస్తాము డబ్బులు ఇస్తాము అంటే డబ్బుతో అన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయా అంటే కరెక్టే, కొంచెం కాంపెన్సేషన్ ఏదో వాళ్ళకి ఊరట, కానీ అది ఊరట కాదుగా.
హ్మ్. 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 భలే.
కాబట్టి సెలబ్రిటీస్ కూడా కొంచెం ప్లాన్డ్గా ఉంటే బాగుంటుంది, ఆర్గనైజర్స్ కానీ, తర్వాత పేరెంట్స్ కూడా మరీ అంత చిన్నపిల్లల్ని వేసుకుని రద్దీ సమయంలో వెళ్ళకూడదు.
హ్మ్. యాహ్! హ్మ్.
మన న్యాయంగా చెప్పాలి అంటే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లండి, ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు ఇక్కడ.
ఓకే. హ్మ్. యాహ్!
సో ఎవరికి వాళ్ళు మనకి ఏది అవసరం, అది ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు అంత అవసరమా అని తల్లి చెప్పుకోగలగాలి పిల్లలకి.
హ్మ్. యాహ్! అదే.
పిల్లలు అడిగిందంతా ఇవ్వడం ప్రేమ కాదండి. ఇప్పుడు పేరెంట్స్ అదే చేస్తున్నారు. పేరెంటింగ్లో కూడా చాలా లోపాలు ఉన్నాయి. అంటే ఓవర్ ప్రొటెక్షన్ ఎక్కువైపోయింది, ఓవర్ కేరింగ్, అన్నీ over over over. Anything extra is a poison. It is love, care, attention, whatever it may be.
Okay.
ఇప్పుడు ప్రజెంట్లో అదే జరుగుతుంది.
ఓకే.
ఎనీథింగ్ ఎక్స్ట్రా, అన్నీ ఎక్స్ట్రాలు అయిపోతున్నాయి అన్నమాట. ఎక్స్ట్రా జబర్దస్త్ లాగా ఉంది పరిస్థితి.
<chuckles> అతిగా ఏది చేసినా అలానే ఉంటుందంతే.
అతిగా ఏది చేసినా అనర్థమే అది.
ఓకే. ఓకే.
అది సినిమా Actor అయితే అయి ఉండొచ్చు.
Yeah!
సో మనము చెప్పగలగాలి పిల్లలకి కూడా, తల్లిదండ్రికి కూడా.
Yes.
So నీకే ఆ కోరిక ఉంటే మనం పిల్లల మీద పెట్టేస్తాం, పిల్లల కోసం అని చెప్పేసి. కోరిక తల్లికి ఉంటుంది జనరల్గా, తల్లి కంటే ఒప్పరు.
Yes. Yes. అవును.
అదే పిల్లల మీద అనుకో, జనరల్గా పిల్లల్ని ఎవరు కాదన్నారు.
హ్మ్. హుహు.
So this is one kind of satisfying herself అని నేను అనుకుంటున్నాను.
yeah! యాహ్!
సో మనం ఎవరిని కూడా ఇది కారణం అని చెప్పడానికి ఏం లేదండి.
హ్మ్.
సో ఆ సమిష్టి ఇది, ఆనందమైన దుఃఖమైనా కూడా.
యాహ్!
సో ఒక పని చేసే ముందర థింక్ బిఫోర్ you leap అంటారు.
హ్మ్.
ఒక క్షణం ఆగితే ఆ కోరిక తగ్గుతుంది.
ఓకే. ఓకే.
సో దానివల్ల ఈ అనర్థం మనం తప్పించుకోవచ్చు కదా.
హుహు.
ఇప్పుడు పక్క వాళ్ళని బ్లేమ్ చేసే కన్నా అయ్యో నేను వెళ్ళకపోయి ఉంటే ఈ అనర్థం వచ్చేది కాదు కదా అని అనుకోవడం ఒక వర్షన్.
హ్మ్. అవును.
లేదు వాళ్ళ ఆర్గనైజర్స్ బాగా చేస్తుంటే ఇంకొంచెం బాగుండేది అనేది ఒక వర్షన్.
యాహ్!
ఇక టైం డిసైడ్స్ ఎవ్రీథింగ్ అండి. దీన్ని మనం ఏమి చేయలేం.
హ్మ్.
మనం ఎంత ఆలోచించినా ఏం చేసినా కాలాన్ని అధిగమించి ఎవరు కూడా ఏం చేయలేరు.
ఓకే. హ్మ్.
సో అనిపిస్తాయి, ఎన్నో అనిపిస్తాయి, అలా చేయకపోతే బాగుండేది, అలా చేస్తే బాగుండేది, ఇలా జరిగిపోయాక ఎన్ని అనుకున్నా ఏం ప్రయోజనం లేదు.
హ్మ్. అవును. హ్మ్.
అందుకే ఏ పని చేస్తున్నా ఏ మాట మాట్లాడుతున్నా ఒక క్షణం ఆగి అవసరమా అన్న క్వశ్చన్ చేస్తే చాలా సమస్యల్ని చాలా ఈజీగా పరిష్కరించుకోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏదో తినాలనిపిస్తుంది, హోటల్కి వెళ్తాం, ఫుడ్ పాయిజన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ తినాలి అన్న కోరికని కొంచెం ఆపుకోగలిగితే ఆ సమస్య రాదు కదా.
హ్మ్. యెస్.
సో ఇవన్నీ కొని తెచ్చుకుంటున్నామేమో అనిపిస్తుంది నాకు. అంటే ఎవరో చేశారని పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అంటారు.
ఓకే. హ్మ్.
సో అలాగ అయిపోయింది సొసైటీ అంతా. వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు తల్లిదండ్రికి కూడా పేరెంటింగ్, పిల్లలు అన్నది స్టేటస్ సింబల్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
అంతేగాని వాళ్ళని ఒక వ్యక్తిగా ఎవరు గమనించటం లేదు. వాడికి ఒక భావాలు ఉంటాయి, ఏం లేదు వాడు అలా ఉన్నాడు, నువ్వు ఇలా ఉండాలి, వాడికి ఎంసెట్లో సీట్ వచ్చింది నీకు రా, ఇలాంటి ప్రెషర్స్ పిల్లలు చాలా పడుతున్నారండి.
హ్మ్.
ఇటు తల్లిదండ్రికి చెప్పుకోలేకపోతున్నారు, అటు టీచర్స్కి వాళ్ళ ప్రెషర్ వాళ్ళ ఉంటుంది.
అవును మేడం. యెస్.
సో పిల్లలు నలిగిపోతున్నారండి.
అవును.
నా బాధ అదే.
యెస్. యెస్. ఇప్పుడు అది మీరు హ్మ్.
పిల్లలు పువ్వుల్లాగా వికసించాలి, అలాంటిది మన యొక్క కోరికలు వాళ్ళ మీద పెట్టేసి అసలు వాళ్ళని తొక్కేసి స్వచ్ఛత కోల్పోయి ఆర్టిఫిషియల్గా మనం మనుషులమే ఉన్నాం.
హ్మ్. హ్మ్. యెస్.
ఇప్పుడు మిషన్స్ అవసరం లేదు, మనం అందరం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కిందకే వస్తామన్నమాట.
హ్మ్. మిషన్సే ఇగ. ఓకే.
ఎక్కడ హృదయంలోంచి మాట లేదు, ఇలా చేస్తే అలా, ఓకే, క్యాలిక్యులేషన్.
హ్మ్. అలా చేస్తే ఇలా. హ్మ్. క్యాలిక్యులేషన్.
సో అలా
ఇలా జరగబట్టే కదా మేడం సూసైడ్ కూడా జరుగుతున్నాయి కదా!
చాలా చాలా దారుణంగా, చాలా
చాలామంది స్టూడెంట్సు.
సూసైడ్ చేసుకుంటున్నారు.
నిజంగానండి అసలు అది మటుకు మరి అందరూ కలిసి దాన్ని ఇది చేయాలి. తల్లిదండ్రికి పిల్లలతో మాట్లాడే సమయం లేదు, పిల్లల బాధ పంచుకునే సమయం లేదు.
Yes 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 yeah.
నీకేం కావాలో అది కొనిస్తా, ఈ ఉద్యోగాల ధర్మమా అని ఇది ఒకటి అయిపోయింది.
Yes.
ఆడింది ఆట పాడింది పాట. పిల్లలు చాలా తెలివైన వాళ్ళండి, వాళ్ళకి ఎలా కావాలో మనల్ని అలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు అనుకున్నవన్నీ కూడా సాధిస్తారు.
ఓకే.
సో కాబట్టి సమన్వయం ఉండాలి, మంచి కమ్యూనికేషన్స్ ఉండాలి పేరెంట్స్ మధ్య, పిల్లల మధ్య, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య, ఎంప్లాయర్ అండ్ ఎంప్లాయీ మధ్య. నేను జీతం ఇస్తున్నాను కదా ఏమి అంటే అది వర్కౌట్ అవ్వదు. We are interdependent, we are not independent.
Okay.
అంటే ఎవరు ఇండిపెండెంట్ కాదు, ప్రతి ఒక్కళ్ళు ఇంటర్ డిపెండెంటే, అవునా కాదా?
Okay. Yes yes.
మనం కంపెనీకి CEO అని చెప్పేసి నేనే గ్రేట్ అనుకుంటే ఎంప్లాయీస్ లేకపోతే నువ్వేం చేయగలవు? నువ్వు ఎంతమంది మీద ఆధారపడుతున్నావు?
Company ఉండదు.
సో ఇలా ప్రతి చోట కూడా మనం ఇలా ఇంటర్ డిపెండెన్సీని కనుక చేసుకుంటే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది.
Thank you madam. మా స్టూడియోకి వచ్చి చాలా వాల్యుబుల్ టైం ఇచ్చారు మాకు, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ఈ ఆధునిక యుగంలో స్టూడెంట్స్ కావచ్చు, జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరికైనా కానీ డిప్రెషన్లోకి వెళ్ళి చాలా సఫర్ అవుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళని డిప్రెషన్ నుండి బయటికి తీసుకొని రావాలంటే మీలాంటి మోటివేటర్, సైకాలజిస్ట్ వీళ్ళు కావాలి. సో మీతో మరిన్ని ప్రోగ్రామ్స్ చేయాలనుకుంటున్నాం. Thank you so much madam.
Thank you.